ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. సింహరాశి వారి జీవిత భాగస్వామిది అదృష్టమా దురదృష్టమా? ఈ వీడియోలో మనం సింహరాశి వారు ఎదుటి వారితో ఎలా బిహేవ్ చేస్తారు, వారి గుణగుణాలు ఏంటి, వారి పాజిటివ్ పాయింట్స్ ఏంటి, నెగిటివ్ పాయింట్స్ ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మేము మీకేం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక సింహరాశి వారిది రాశిచక్రంలో ఐదో రాశి. ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రాజయోగం మూడు, అవమానం ఆరు. మాఘ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదం చెందినవారు ఈ సింహరాశి పరిధిలోకి వస్తారు. ఈ సింహరాశి వారు ఎప్పుడూ కూడా వీరు వీరి ఆలోచనని ఎవరికీ కూడా తెలియనివ్వరు. ఇక ఈ సింహరాశి వారి యొక్క మనుషుల యొక్క బిహేవియర్ని, వారి లక్షణాలను బట్టే శాస్త్రాల్లో పండితులు రాశి చక్రంలో ఉన్న పన్నెండు రాశులకి ఒక్కో చిహ్నాన్ని పెట్టారు. ఇక ఈ సింహరాశి వారి లక్షణం ఏంటి అంటే సింహం. సింహం అంటే మీకు తెలుసు, గాంభీరంగా ఉంటుంది. దాన్ని బరువు కంటే ఎక్కువ బరువును లాగి పనంతా పూర్తి చేస్తుంది. అలాగే ఎక్కువ హార్డ్ వర్క్ అనేది చేస్తుంది. ఈ సింహరాశి చూడడానికి గంభీరంగా కనిపించినా కూడా లోపల మనస్తత్వం మాత్రం చాలా మంచిది. అందుకే కదా అడవులకి రారాజు ఎవరు అంటే సింహాన్నే పెడతారు. చూడ్డానికి గంభీరంగా ఉన్నా కూడా మనసు మాత్రం చాలా మంచిది. ఇక ఈ సింహరాశి వారికి బాధ్యత ఎక్కువగా ఉంటుంది. కఠోర శ్రమ కూడా చేస్తారు. వీరి మీద పడి ఆధారపడిన మనుషుల్ని కాలు కాలు కింద కూడా పెట్టనివ్వరు. వారి బలం కంటే ఎక్కువ శ్రమను చేయడానికైనా ఇష్టపడుతూ ఉంటారు. అందుకే బాధ్యతలు ఎక్కువ అని ఎక్కువ మందితో సంబంధాలు ఉంటాయి. అంటే కనిపించిన వారందరూ నా వాళ్ళే అనుకొని నవ్వుతూ పలకరిస్తూ ఉంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ సింహరాశిలో జన్మించిన వారి గురించి చెప్పాలంటే ఊరందరూ చుట్టాలని చెప్పాలి. ఇక ఈ సింహరాశి వారు అందరినీ కూడా ఆకట్టుకుంటారు. కాంతివంతమైన ఉన్నతమైన భుజాలు, సౌందర్యమైన నేత్రాలు, గంభీరమైన కంఠస్వరం, బలమైన శరీరం కలిగి ఉంటారు. కానీ వీరు ఆకారం, వీరి మనసు డిఫరెంట్గా ఉంటాయి. అంటే మనసు వెన్నని చెప్పవచ్చు. పర్సనాలిటీకి వీరికి ఉన్న మంచి మనసుకు సంబంధం ఉండదు. అంటే పర్సనాలిటీ గంభీరంగా కనిపించినా మనసు మాత్రం చాలా వెన్న. చూశారు కదండి, సింహాన్ని చూస్తే అందరం కూడా భయపడిపోతూ ఉంటాం. అలాంటి సింహరాశి వారు చూడడానికి గంభీరంగా ఉన్నా కూడా మనసు మాత్రం చాలా వెన్న. కష్టాల్లో ఉన్న వారిని చూసి చలించిపోతారు. ఓర్పు అనేది ఎక్కువ. కానీ రెచ్చగొడితే మాత్రం ఉగ్ర రూపాన్ని చూపిస్తారు. కోపం వచ్చినప్పుడు మాత్రం తీవ్రంగా ఉంటుంది. కోపం వచ్చినా సరే వీరి తప్పు అందులో లేకపోయినా పశ్చాత్తపడుతూ ఉంటారు. అయ్యో అలా అనకుండా ఉండాల్సింది అని వాళ్ళల్లో వాళ్ళే మదన పడిపోతూ ఉంటారు.
వీరికున్న ప్రత్యేకమైన లక్షణం ఏమిటి అంటే ముఖంలో తమ భావాలను, అంటే ఫేస్లో తమ భావాలను ఎక్స్ప్రెస్ చేయగలరు. వీరు ఏమి మాట్లాడకపోయినా ఫేస్ చూస్తే మనకి అర్థమైపోతుంది. వీరికి ఒక మనిషి మీద కనుక చిరాకు కానీ కోపం కానీ వస్తే మళ్ళీ వారితో మాట్లాడడం కష్టమే అని చెప్పాలి. ఇక అక్కడితో కనెక్షన్ కట్ అనే అర్థం చేసుకోవాలి. వీరు సలహాలు బాగా ఇస్తారు. ప్రతి విషయాన్ని గమనిస్తూ ఉంటారు. పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతూ ఎవరు నన్ను చూడలేదు అనుకుంటూ ఉంటుందట. అలాగే ఈ సింహరాశి వారి ముందు ఎంత నటించినా సరే ఈజీగా పసిగట్టేస్తారు. అందుకే అడవులకి రాజయ్యాడు ఈ సింహరాశి వారు. అందుకే సింహం అంటే బుద్ధి జ్ఞానం ఎక్కువగా ఉన్నవారు అని అర్థం. ఈ రాశివారు ఎక్కువ మందికి విశ్వసనీయులుగా ఉంటారు. మాట నిలబెట్టుకునే స్వభావం, ఇతరుల తప్పుల్ని ఈజీగా పసిగడతారు. కానీ వ్యక్తీకరించరు. మనసులో దాచుకుంటూ ఉంటారు. అవసరం అయినప్పుడు మాత్రమే బయట పెడతారు. ప్రతి వ్యక్తి యొక్క మాటను, వారి కష్టాన్ని గమనించేటువంటి లక్షణం ఈ రాశి వారికి ఉంటుంది. తద్వారా ఎదుటివారు నోరు తెరిచి అడగకపోయినా వారికి కావలసినంత సహాయాన్ని చేస్తూ ఉంటారు. ఈ సింహరాశి వారు అన్నీ ఓర్చుకొని టైంకి లక్షణాన్ని మాత్రమే ప్రాధాన్యత ఇచ్చే వ్యక్తులు. ఈ సింహరాశి వారు ఒక మనిషి మీద ఒక అభిప్రాయం కనుక ఉంటే అది మార్చడం ఎవరి వల్ల కూడా కాదు. వీడు చెడ్డవాడు అనుకుంటే దూరంగా ఉంటారు. ఎవరు ఎన్ని చెప్పినా వారి దగ్గరికి వెళ్ళడానికి కానీ మాట్లాడడానికి కానీ ఎట్టి పరిస్థితుల్లో పరిగణించడానికి కూడా ముందుకు వెళ్ళరు. అలాగే ఈ సింహరాశి వారు భోజన ప్రియులు. వీరు ఎక్కువగా వారి వారి భోజనం మీద శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. సాంప్రదాయాలను బాగా పాటిస్తారు. ఊరు మారడం కానీ, ఇల్లు మారడం కానీ, రోజు ఉండే ప్లేస్ కాకుండా వేరే ప్లేస్లోకి షిఫ్ట్ అవ్వడం కానీ, రోజు వారి పద్ధతులను మార్చుకోవడం చాలా కష్టంగా ఫీల్ అవుతారని చెప్పాలి. ఇక ఈ సింహరాశిలో జన్మించిన వారు స్నేహానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. వీరిలో ఉన్న గొప్ప లక్షణం ఏమిటి అంటే ఎవరికైనా వీరు డబ్బు సహాయం చేస్తే అది గుర్తుంచుకోకపోయినా ఎవరి దగ్గరైనా వీరు అప్పు చేసి ఉన్నా కూడా అవి వెంటనే మనకి తిరిగి వస్తాయి. అలా ఈ సింహరాశి వారు కూడా ప్రతి ఒక్కటి కూడా మనకి అప్పు తీసుకుంటే దాన్ని మాత్రం మర్చిపోరు. అంత డీసెన్స్, అంతే నిజాయితీగా ఉంటారు అన్నమాట. అప్పు తీరిస్తే కానీ ప్రశాంతంగా ఉండలేరన్నమాట. అంటే అప్పు తీసుకున్నాక ఆ అప్పు ఇచ్చే వరకు కూడా మనసు అనేది ప్రశాంతంగా ఉండదు ఈ సింహరాశి వారికి. అలా ఈ రాశి వారు ప్రత్యేకమైన లక్షణాలతో నలుగురికి ఉపకారం చేసే వారిలా ఉంటారు. ఈ సింహరాశిలో జన్మించిన వారి యొక్క ముఖ లక్షణాలు ఏమిటి అంటే వీరికి కోపం తెప్పించడం ఎంత కష్టం వచ్చినా కోపాన్ని అదుపు చేయడం కూడా అంతే కష్టం. మామూలుగా సింహం దాని పని అది చేసుకుంటుంది.
ఈ సింహరాశి వారికి కోపం రానంత వరకే వారు మంచి మనుషులు. ఒకవేళ కోపం వస్తే మాత్రం వారి దగ్గరికి వెళ్ళడానికి కూడా ఎవ్వరూ ప్రయత్నం చేయరనే చెప్పాలి. దృఢమైన వీరి నిర్ణయాన్ని మొండి పట్టుదలగా మారకుండా చూసుకుంటే మంచిది. వీరు విలాసాలకు ఖర్చు చేస్తారు. ఏదైనా పనిలో మునిగిపోయి ఆహారం, నిద్ర మీద శ్రద్ధ చూపకపోవడం వలన వీరి ఆరోగ్యం క్షీణిస్తుంది. ఈ సింహరాశిలో కొంచెం ఆరోగ్యపరంగా చూసుకుంటే కొంచెం జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. ఇక ఈ సింహరాశి వారిని ఎవరూ కూడా ఆపలేరు. ఏ పనైనా పూర్తి చేయాలి అనుకుంటే మాత్రం ఆ పని పూర్తి అయ్యే వరకు కూడా వారు నిద్రపోరనమాట. రాత్రి పగలు ఆ పని కోసం కష్టపడుతూ ఉంటారు. ఒకరికి మాట ఇచ్చారంటే మాత్రం ఆ మాట అయిపోయే వరకు, ఆ పని పూర్తయ్యే వరకు కూడా వారు ఆ పని పూర్తి చేసే వరకు కూడా నిద్రపోరనమాట. అలాంటి కష్టజీవులే ఈ సింహరాశి వారు. అలాగే ఈ సింహరాశి వారికి చాలా బుద్ధిబలం ఉంటుంది. తన బుద్ధితోనే ఆ పనిని ఎంతో త్వరగా పూర్తి చేస్తారు. ఈ సింహరాశి వారికి జీవిత భాగస్వామి వలన అంతా కూడా అదృష్టమే కలిసి వస్తుంది. ఈ జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి కలిసి వస్తుంది. అలాగే ఈ జీవిత భాగస్వామి నుంచి మీకు ఎంతో లక్ అనేది కలిసి వస్తుంది. తనను పెళ్లి చేసుకున్న తర్వాత నుంచి కూడా మీకు కొంచెం చికాకులు ఉన్నా, కొంచెం ఖర్చు అనేది ఉన్నా కూడా ప్రతి రూపాయి మీ జీవిత భాగస్వామి వలనే, ఆమె లక్ వలనే మీకు వస్తుంది. అప్పుడప్పుడు కొంచెం అప్ అండ్ డౌన్స్ జరుగుతూనే ఉంటాయి. అవన్నీ కూడా ప్రతి ఒక్కరి జీవితంలో జరుగుతూనే ఉంటాయి. ఆ అప్ అండ్ డౌన్స్ వచ్చినప్పుడే మనం ఎంతో సహనంగా, ఓర్పుగా ఉండాలి. ఇక ఈ సింహరాశి వారి ఈ సింహరాశి వారిలో పుట్టిన విద్యార్థులకు అంతా కూడా మంచే జరుగుతుంది. వీరు ఇప్పుడు ఫలితాల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి అంతా కూడా మంచే జరుగుతుంది. ఈ పరీక్షలో రాసిన వారికి అంతా కూడా మంచే జరుగుతుంది. ఎక్కడైనా విదేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఇది మంచి సమయం అని చెప్పవచ్చు. ఇక ఆరోగ్యపరంగానే మీరు కొంచెం జాగ్రత్త వహించాలి. ఇంట్లో కూడా అంతా మంచిగానే ఉంది. కానీ ఈ చిరాకులు చికాకులు అన్నీ పోవాలి అంటే మాత్రం ఇంట్లో కొంచెం పాజిటివ్ ఎనర్జీ అనేది మీరే పాస్ చేసుకోవాలి. ఎలాగా అంటే ఇంట్లో మీకు కుదిరిన రోజు తప్పకుండా వీలైతే ఇంటిని, దేవుడి గదిని శుభ్రం చేసుకొని ఆ రోజున దీపారాధన చేసుకోండి. దీపారాధన చేయడం వల్ల ఇంట్లో అంతా కూడా పాజిటివ్ ఎనర్జీ పాస్ అవుతుంది. దానివల్ల నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోతుంది. తరపున ఇంట్లో అంతా మనశ్శాంతి కూడా లభిస్తుంది. అందువలన ఇంట్లో ఎప్పుడు ప్రశాంతత ఉంటుంది అంటే పాజిటివ్ ఎనర్జీ ఎప్పుడైతే మన ఇంట్లోకి వస్తుందో అప్పుడే మన ఇల్లు అనేది ప్రశాంతంగా ఉంటుంది. ఇక గొడవలు వచ్చినప్పుడు కొంచెం మనశ్శాంతిగా ఓర్పుగా ఉంటే చాలు, ఆ గొడవలు అనేది సర్దుమాటు అయిపోతాయి.
ఇక ఈ సింహరాశి వ్యాపారస్తులకు ఇది మంచి సమయం అని చెప్పవచ్చు. ఎవరైనా వస్తువులు కొనుగోలు చేసే వాళ్ళకి కూడా ఇది మంచి సమయం అని చెప్పవచ్చు. అంటే ఇల్లు, భూమి ఎలాంటి స్థలాలు ఏమైనా కొనాలి అనుకున్న వారికి ఇది చాలా మంచి సమయం అని చెప్పవచ్చు. ఈ సింహరాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా బాగానే ఉంటుంది. కానీ ఏదైనా వాళ్ళ తెలివితేటలతో, ఓర్పుతో ఆలోచిస్తేనే ఆ పని అనేది జరుగుతుంది. ఈ రాశికి చెందిన స్త్రీలు అన్ని పనులు కూడా త్వరగా అయిపోతాయి. ఈ రాశిలో పుట్టిన స్త్రీలు అంటే చాలా అంటే చాలా అదృష్టవంతులు. అందుకని ఈ సింహరాశి వారు జీవిత భాగస్వామి తరపు నుంచి కూడా అంతా కలిసి వస్తుంది. తెలుసుకున్నారు కదండి ఈ సింహరాశి వారి జీవిత భాగస్వామి తరపున ఎలా ఉండబోతుందో, అలాగే ఈ సింహరాశి వారి జీవితం ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది అనేది, వారి గుణగుణాలు ఏంటో అన్నీ కూడా తెలుసుకున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.